ఆ పక్కెళ్ళు కిషోర్, ఆ పక్కెళ్ళు, అవతల అవతలకి వెళ్ళు. పోయా, లైట్ ఆఫ్ పోయా. ఆ పక్కెళ్ళు కిషోర్, ఆ పక్క.
నారాయణ సార్ నాయకత్వం జిందాబాద్! తెలుగుదేశం పార్టీ జిందాబాద్! తెలుగుదేశం పార్టీ.
సంజన, నువ్వు చూపిస్తావు. సార్ చెప్పండి అమ్మా.
ఏ క్లాస్ బాగా చదువుతున్నావా? సెకండ్ చెన్నై చెన్నై. పెద్ద పోలీస్, ఐపీఎస్ ఆఫీసర్, పోలీస్ అని వాళ్ళు కానిస్టేబుల్ వాళ్ళు ఎవరైనా అడిగితే ఐపీఎస్ ఆఫీసర్, ఎస్పీలు వీళ్ళందరూ ఐపీఎస్ ఆఫీసర్.
సాయి శ్రీ స్పెషాలిటీ హాస్పిటల్ నెల్లూరులోని అలేఖ్యా స్వీట్స్ పక్కన విజయ మహల్ రోడ్డు నందు డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీ ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు గొప్ప ప్రారంభం. ప్రారంభోత్సవానికి విచ్చేయిచున్న అతిథులకు, బంధువులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు స్వాగతం, సుస్వాగతం. ఇట్లు డాక్టర్ వి కిషోర్ చంద్రారెడ్డి మరియు డాక్టర్ పి బిందురెడ్డి.
అమ్మఒడి తెచ్చేసాం. ఏమంటే ఆయన మా దాంట్లో పెట్టుకున్నాడు. ఇంకా వాళ్ళ ఆయన వేరే పెళ్లి చేసుకుని వెళ్ళిపోయాడు. ఈ ఆమెను ఎవరి దాంట్లో పెట్టుకోవాలి? మనవరాలు మా దాంట్లోనే కదా పెట్టుకోవాలి. మా కార్డులో పెట్టుకునే దానికి.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. నారాయణ సార్ నాయకత్వం జిందాబాద్! తెలుగుదేశం పార్టీ జిందాబాద్! తెలుగుదేశం పార్టీ. బాబు.
సంజన, నువ్వు చూపిస్తావు.